హాయ్ అండి. నేనైతే ఈ విజయవాడ వెళ్ళడం ఇదే లాస్ట్ ఇప్పటికైతే. ప్రస్తుతం అయితే స్కూల్స్ అయిపోయినాయి అయిపోతున్నాయి కాబట్టి మేమైతే బాబుని తీసుకురావడానికి వెళ్ళాము. పొద్దున్నే లేచి రెడీ అయ్యాను. యాక్చువల్గా అయితే వేరే ఫ్రెండ్ వాళ్ళ కార్ వస్తుంది, దాంట్లో వెళ్ళిపోదాం అనుకున్నాం. వాళ్ళకి అర్జెంటుగా ఏదో సీరియస్ కండిషన్లో ఉన్నారని వాళ్ళు వేరే కార్లో వెళ్ళిపోయారు. వాళ్ళు హైదరాబాద్ వెళ్ళి అటు నుంచి అటు వాళ్ళ బాబుని తీసుకొస్తామన్నారు. సరేలే అనేసి నాకేం చేయాలనో అర్థం కాలేదు. నేను మా సార్ని వేరే కిరాయినా మాట్లాడండి ఇంకా వెళ్ళిపోదాము అనేసి, వాడు ఎదురు చూస్తాడు అనేసి మేమైతే మాట్లాడైతే కిరాయి అయితే తీసుకొని వెళ్ళిపోతున్నాము. కార్లో ఎక్కువ లగేజ్ పడుతుంది అని అనేసి ఇద్దరిని తీసుకొద్దాం అనుకుంటే వాళ్ళు వెళ్తారంట, అటు నుంచి అటు ఏదో పని ఉంది, మేము వాళ్ళు తీసుకొని వస్తాం కానీ మీ బాబుని మీరు తీసుకురండి అని అనేసి అంటే ఇక సరేలే మా బాబుని ఒక్కనే తీసుకొని వస్తాం అనేసి మేమైతే వెళ్ళాం. ఎప్పుడైతే రిషి వాళ్ళు మేము కలిసి వెళ్తాం కానీ రిషి ఎయిత్ క్లాస్ కాబట్టి ట్వంటీ ఫోర్త్ దాకా ఉందంట. ఈ త్రీ డేస్ అయితే వాడు వెయిట్ చేయలేడు, ఇప్పటికే చాలా రోజులు అయిపోయింది, నెలలు అయిపోయింది కాబట్టి. ఎవరికైనా ఇంటికి వెళ్ళాలి అని అంటే ఆ సంతోషం వేరే ఉంటుంది కదా. మేమైతే సమ్మర్ హాలిడేస్లో ఉన్నప్పుడు అసలు ఎప్పుడు స్కూల్ అయిపోతుందా, ఎగ్జామ్ రాయంగానే మాకైతే ఎగ్జామ్స్ అయిపోయినాయి ఫుల్ ఖుషిగా ఉండేది. అట్లనే ఎవరికైనా ఉంటుంది. ఇంకా బ్యాగ్ అంతా సర్దుకొని రెడీ కావటం, మొత్తం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనేసి ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా, అట్లనే ఎవరికైనా ఉంటుంది ఆ చైల్డ్హుడ్ డేస్లో. నాకైతే అట్లనే అనిపించేది, మీకు అనిపించేదో లేదో నాకైతే తెలియదు, ఎవరికైనా అనిపిస్తుంది. ఎందుకంటే హాస్టల్లో ఉంటే తెలుస్తుంది ఆ బాధ అనేది. మనమైతే హాస్టల్లో ఉన్న ఎంత ఫ్రెండ్స్ ఉన్నా కానీ ఇంటిని అయితే వాళ్ళైతే మిస్ అయిపోతూ ఉంటూనే ఉంటారు. ఎంత హాస్టల్లో ఫుడ్ పెట్టినా కానీ ఇంటి ఫుడ్లో ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు తినే కొంచెమైనా కానీ వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది. మేమైతే నేరేడుచర్లకు వచ్చేసినాము. అనుకోకుండా ఇట్లా జరిగిపోద్దని ఎప్పుడు మేము అనుకోలేదు, కానీ అనుకోకుండా జరగటమే దాన్ని విధి అంటారు అన్నట్టు. మనం ఏది అనుకున్నామో అదైతే ఖచ్చితంగా జరగదు, జరిగేదాన్నే మనమైతే ఫాలో అవుతూ అయిపోవాల్సిందే. ఎందుకంటే చెప్పాను కదా, మేము అనుకునేది ఒకటైతే మార్నింగ్ జరిగింది ఇంకోటి. నేను చాలా డిసప్పాయింట్ అయినా దానికైతే చాలా బాధపడ్డా నేనైతే. అప్పటికప్పుడు మా ఫ్రెండ్ ఉండి ఎందుకు అంత బాధపడాల్సిన అవసరం లేదులే, వేరే కార్లో వెళ్దులే అని అనేసి అన్నది. కానీ త్రీ డేస్ అయితే కిట్ లక్కీ వెయిట్ చేయలేడు కాబట్టి మేమైతే వెళ్ళిపోవాల్సి వచ్చింది అర్జెంటుగా. చూసారు కదా, మేమైతే నేరేడుచర్లకు వచ్చేసినాము. మార్నింగ్ అయితే నేను ఎర్లీగా వెళ్ళిపోతాం కాబట్టి బయట తిందాం అనుకున్నా, కానీ బయట తినేంత టైం లేదు. కానీ ఇంట్లోనే అన్నం వండినా నేను అన్నీ చేసిన, ఇంక ఇంట్లోనే నేనైతే రైస్ తిన్నా. రైస్ తినేసి అయితే రెడీ అయిపోయినా. లక్కీ అయితే ఫోన్ చేయలేదు, వన్ కార్డు అంటే పోయిందంట. కార్డు పోయిందని ఇక నేనేమి అడగలేదు ఆయన్ని. సరేలే అనేసి కాల్ కూడా చేయలేదు కదా అని నేను అనుకుంటున్నా. వేరే వాళ్ళ దాంట్లో నుంచి కాల్ చేయడానికి ఎయిత్ వాళ్ళకి వేరే ఫోన్ ఉంటుంది, అక్కడ కార్డు వేరే ఉంటుంది, వీళ్ళ కార్డు వేరే ఉంటుంది. అందులో ఓన్లీ ఫోర్ నెంబర్సే, ఫోర్ నెంబర్కే ఎలో చేస్తారు కార్డ్ కార్డులో ఓన్లీ ఫోన్ ఫోర్ నెంబర్ ఫోన్సే ఉంటాయి, వాళ్ళ వరకే వెళ్తుంది. వేరే కాల్ అయితే అసలు ఇవ్వరు ఆ స్కూల్లో. వాళ్ళు అక్కడికి ఎంతసేపు అయినా మాట్లాడుకోవచ్చు.
అయితే ఇక మేమైతే కోదాడ దగ్గరికి అయితే వచ్చేసినాం. దాదాపు ఇందాక టోల్ కూడా దాటినాం కదా, కోదాడ దగ్గరికి వచ్చేసి కోదాడ కూడా ఇక్కడ చర్చి చూడండి, చాలా పెద్దగా అనిపించింది నాకు చూడగానే. ఇది మూసి కాదంట, ఏందో ఇది కాలువ బా మొత్తం ఎండిపోయి పొలం అవపడేట్టు అవపడుతుంది అని అనుకున్నాను నేను. కానీ ఇది నేను చెప్పాను కదండి, ఇది స్వర్ణ దేవాలయం టెంపుల్ లాగా ఏదో టెంపుల్. ఇది ఎక్కడ ఇది మేము పోయే దారిలోనే ఉంది, కానీ ఎప్పుడు చూసినా ఇది పేరు కూడా అక్కడ ఉంది, కానీ అక్కడ పేరు ఎప్పుడు రాసిలేదు. నాకేం పని లేక పోవట్లేదు విజయవాడకి, ఎప్పుడు పోతూనే ఉంటావా అక్క నువ్వు, నీకేం పని లేదా అని అనుకోవద్దు. పని ఉంటేనే పోతాం ఎవరమైనా, పని లేకుంటే ఎక్కడికి వెళ్ళాం కదా. బాబుని మా బాబు అక్కడ విజయవాడ ఉండు కాబట్టి పోవాల్సి వస్తుంది, రావాల్సి వస్తుంది. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా ఎన్నిసార్లు పోలేదు విజయవాడకు పోయినట్టుగా. మరీ ఈ సంవత్సరంలోనే ఎన్నిసార్లు తిరగాల్సి వచ్చింది. అప్పుడు వాడికి తలకి ఇంజూర్ జరిగింది కాబట్టి ఖచ్చితంగా వాడిని చూడాలన్న ఉద్దేశంతో ఒకసారి వెళ్ళిన. మా సార్ ఒకసారి వెళ్ళారు, నేను ఒకసారి వెళ్ళిన. కార్లు అయితే రోడ్డు మీద కార్ గేమ్ ఆడుతున్నట్టే ఉంది, ఎంత ఫాస్ట్గా పోతున్నాయో చూడండి. ముందలకి వెనకాలకైతే అసలు ఆ కార్లు క్రాస్ చేసుకుంటూ నేనంటే నేను అన్నట్టు పోతున్నాయి ఆ రోడ్డు మీద. నాకు ఒక్కసారి ఆ లారీలను చూస్తుంటే భయం వేసిపిస్తుంది, వెనకాల నుంచి వచ్చి నిన్ను గుద్దుతా నిన్ను గుద్దుతా అన్నట్టే అనిపిస్తుంది. అంత ఘోరంగా చూస్తుంటే నాకు చాలా భయం వేస్తుంది. నిజంగా కార్ గేమ్ ఆడుతున్నట్టే ఉంది. చూసారు కదా, మళ్ళీ మన ఆంజనేయ స్వామి కాడికి అయితే వచ్చాం. ఈ ఇప్పుడు ఈయన ఈ ప్రస్తుతం అయితే ఈ టూ త్రీ మంత్స్కి ఇదే లాస్ట్ అనుకుంటా. స్వామి అందరినీ నేను మెల్లగా చూడు, సంతోషంగా చూడు అని అనేసి దండం పెట్టుకున్నా. మా సార్ అప్పుడు చెప్తున్నాడు, ఈ ఆంజనేయ స్వామి మన హైయెస్ట్ ఆంజనేయ స్వామి అని చెప్తున్నాడు మా సారు. మేమైతే దాదాపు అయితే దగ్గరకు వచ్చేసాం. ఇక్కడికైతే ఎక్కువ కొండలే ఉంటాయండి దాదాపు, అసలు మొత్తం కొండలే అవపడతాయి మొత్తం చుట్టూ మొత్తం అక్కడ మొత్తం రాళ్ళు అవన్నీ తీస్తూనే ఉంటారు మొత్తం అవన్నీ. ఎప్పుడు పొక్లైన్లు పెట్టి బాంబులు పెట్టి మొత్తం అదంతా చేస్తారండి. ఎప్పుడు అక్కడ వర్క్ జరుగుతూనే ఉంటుంది, టిప్పర్స్ పోతూనే ఉంటాయి, ఇసుక తిన్నెలు ఉంటాయి. ఇక్కడైతే ట్రాఫిక్ జామ్ అయిందండి. ఏదో జనసేన జనసేన కాదు అది, ఇది మన జగనన్న అంట, జగనన్న పార్టీ జగనన్న పార్టీ వాళ్ళు ర్యాలీ చేస్తుర్రంట. రోడ్డు మీద మొత్తం వాటర్ పోసిర్రు, వాటర్ పోసేసి ఆ పార్టీ వాళ్ళు ర్యాలీ చేస్తుర్రంట. దుమ్ముగిన ఏం లేవకుండా అంతా చేసేసిర్రు. చాలా టైం పట్టింది పోవటానికి. మేము ఎంత టైం అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళామో ఆ లోకల్లోనే అక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి అంత టైం పట్టింది. అసలు ఎంత లేట్ లేట్ అయిపోయింది, ఇప్పటికే లేట్ అయింది అని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే అక్కడ పేరెంట్స్ టీచర్ మీటింగ్ కూడా ఎలో చేయాలి, వెళ్ళేలోపు మళ్ళీ ఎంత కష్టపడ్డదంతా టీచర్లను కలవకుండా అయిపోతుంది అన్న ఉద్దేశానికి మేమైతే ఇదంతా చేస్తున్నాము.
మొత్తం ఇక్కడైతే చాలా ట్రాఫిక్ అయితే జామ్ అయింది. మా రోడ్డు క్లియర్ అయిపోయింది కానీ ఇటు నుంచి ఇటైతే భద్రాచలం వెళ్ళే రూట్. ఇదైతే విజయవాడ ఎంట్రన్స్లోకి భద్రాచలం తిరువూరు అన్ తిరువూరు భద్రాచలం వెళ్తుందంట అటు సైడ్ రూటు. మేమైతే విజయవాడకైతే ఎంట్ర ఎంట్రన్స్కి వచ్చేసాము. ఇక్కడ ఇబ్రహీంపట్నం అని అంటారంట దీన్ని ఇటు సైడ్. మొత్తం ఇది లోకల్ టైప్లోనే. ఇది చూసిర్రు కదా, ఇది పవర్ స్టేషన్. ఇది మన విద్యుత్ తయారు చేసే పవర్ స్టేషన్ అని అని కానీ ఇక్కడ ఎక్కువ అపార్ట్మెంట్స్ ఎట్లా ఉంటాయంటే అసలు చూస్తుంటేనైతే అట్లా అనిపిస్తుంది నాకు. విజయవాడ కూడా ఇంత ఘోరంగా ఉంది అనిపిస్తుంది అసలు. రోడ్డు మీద అపార్ట్మెంట్స్ అయితే ఎట్లా అవుపడుతున్నాయండి. మనమైతే టెంపుల్ దగ్గరకు వచ్చేసాం. కానీ ఈసారి టెంపుల్ రూట్లో కాకుండా వేరే రూట్లో తీసుకెళ్తున్నారు. ఎందుకంటే టెంపుల్ రూట్లోకి వెళ్తే అక్కడంతా ట్రాఫిక్ జామ్ అవుతుందంట. అందుకే వేరే రూట్లోంచి వెళ్దాం అనేసి వేరే రూట్లోంచి వెళ్తున్నారు. ఈ కొండ మీద ఇల్లు చూసిర్రా అసలు మీరు? దగ్గర నుంచి చూపిస్తా. అసలు కింది నుంచి అయితే అక్కడ ఏమన్నా మొత్తం రాళ్ళగిన ఏమి అసలు కింద సపోర్ట్ లేనట్టే ఉందండి. అసలు ఎట్లా కట్టారో ఏమో కానీ అసలు ఎంత ఘోరంగా కట్టుకున్నారో వామ్మో! నాకైతే చూస్తేనే భయం అనిపిస్తుంది. చూడండి, ప్రతి సందుకి కూడా మెట్లు ఎంత కట్టిరో. ఆ మెట్లు అయితే మెట్ల మించే పైకి పోవాలంట. నేను ఇదైతే షూట్ చేయడానికైతే నాకు ఫస్ట్ నన్ను చూస్తుంటేనే అట్లా చూసిన నేను. ఆల్రెడీ ఇంతకుముందు చూసినలే కానీ ఈసారి దగ్గర నుంచి చూడాల్సి వచ్చింది. ఆ పైనే చెట్లు అవన్నీ పెట్టుకున్నారండి వాళ్ళు. ఇల్లు అయితే పైన పైనే ఉన్నాయండి అసలు. ఆ పైన పైన ఎట్లా కట్టుకున్నారో, ఎట్లా ఎక్కుతున్నారో అసలు. ఎంత లగేజ్ వేసుకొని ఎక్కాలంటే ఎంత కష్టం కదండి. చూడండి అసలు అసలు ప్రతి సందుకి మెట్లు ఉన్నాయండి. ఈ మెట్ల నుంచి అట్లా పైకి పోతారు అనుకుంటా. ప్రతి సందుకి, ఒక్క సందని కాదు, ప్రతి సందుకి మెట్లు ఉన్నాయి. నేను ఈ ముచ్చట చెప్తుంటే మా ఆయన నేనైతే చిన్నప్పుడు ఇక్కడ సైకిల్ వేసుకొని తిరిగినా అని చెప్తున్నాడు. నేను అన్నా కదా, అబ్బా నీకు కాక సైకిల్ ఉందని వేసుకొని తిరిగినావా అని నేనంటే, అట్లా కాదు, అప్పట్లో సైకిలే ఉండేది, అందుకే మేము ఇక్కడ అంత ట్రాఫిక్ అక్కడ ఉంది, ఇదంతా లేదు అప్పుడు మేము ఉన్న మేము చదువుకునేటప్పుడు ఇక్కడ మా అని చెప్తుండే. ఇక్కడనే మా సారు విజయవాడలోనే తన కాలేజ్ అంతా కంప్లీట్ చేసినాడు. విజయవాడ నలంద కాలేజ్ అని అంటే ఇప్పటికి కూడా గొప్పగా చెప్తాడు, నేను నలంద కాలేజీలో చదివినా అని. చూసిర్రు కదా ఆ కొండ పైన అసలు ఎంత పైకి పైకి పోతున్నాయండి రోజు రోజు. మరి వీళ్ళకి ఎట్లనో ఏమో, ఒక వాన పడ్డా ఎంత కష్టం కదా అసలు. అంత పైన ఇల్లులు కట్టుకుంటే ఎంత కష్టం ఉంటుందండి అసలు. పైన ఇల్లులు అంటే మామూలు విషయం కాదు. పని చేసేటోళ్ళు ఎట్లా చేపిస్తారో, ఆ కట్టేటోళ్ళు ఎలా కడతారో అసలు. మొత్తం పైన ఎంత బాగా కట్టారు చూడండి. వామ్మో, నాకైతే భయం వేసిందండి. మేమైతే అవుట్స్కర్ట్స్ నుంచి అట్లనే వెళ్ళిపోతున్నాము ఆ ఇల్లుల్ని చూసుకుంటూ. టెంపుల్స్ పోతూ ఉంటే మాతో పాటు సమానంగా అవి కూడా వస్తున్నట్టే అనిపిస్తుంది. ఆ ఇల్లులు పెద్ద తేడా ఏం తెలుస్తలేదండి. చూడండి ఎంత అసలు మామూలుగానే అంత బాగా కట్టుకున్నారు అసలు. వామ్మో, నాకైతే భయం వేసిందండి. ఆ ఇంటిని చూస్తుంటేనే భయం వేసింది. అంత ఎలా ఉంచారో దేవుడా అనుకున్నా నేను.
మొత్తానికైతే మేము ఇక్కడ అవుట్స్కర్ట్స్కి వచ్చినాము. ఇక్కడ ఇక్కడ రైల్వే స్టేషన్ రైల్స్ పోయేది ట్రాక్ ఉందండి అటు సైడ్. దానికి అందుకే అట్లా డెకరేషన్ చేసిర్రు మనకి ఏం అవపడకుండా. ఇక్కడ ఏదో కంపెనీ లాగా ఉంది ఇది. ఇదైతే మనకి ఏం తెలుసు, నాకైతే విజయవాడ గురించి సరిగ్గా తెలియని తెలియదు. పోవడం రావడము, టెంపుల్ని చూడడం, దండం పెట్టుకోవడం ఇదే మనకు తెలిసిన విషయము. అంతేగాని వేరే ఇంకేం తెలియదండి. మొత్తానికైతే స్కూల్ దగ్గరికి రావడానికి ఇంకా చాలా టైం పడుతూనే ఉంది. ఎందుకంటే దూరమే ఉందండి స్కూల్, చాలా దూరమే ఉంది అవుట్స్కర్ట్స్కి. మేము ఫ్లైఓవర్ ఎక్కి ఫ్లైఓవర్ ఎక్కి అక్కడి నుంచి వచ్చినాము. ఇక్కడంతా అపార్ట్మెంట్స్ లాగా ఎట్లా అసలు ప్రతి చోట నాకు అసలు మామూలుగా ఇండివిజువల్ ఇల్లు అనేది చాలా తక్కువ అండి. మొత్తం అపార్ట్మెంట్స్ లాగానే ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉన్నాయి. మొత్తానికైతే ఇప్పుడు స్కూల్కి అయితే వచ్చేసామండి. ఇదైతే అడ్మిషన్ ల్యాబ్. అడ్మిషన్ ఇస్తారు ఇక్కడ. ఎవరైనా సమ్మర్లో ఎగ్జామ్ రాస్తే వాళ్ళకు పర్సంటేజ్ని బట్టి కన్సెషన్ దొరుకుతుంది మనం స్కూల్లో ఖచ్చితంగా. మీరు రాయాలనుకుంటే ఖచ్చితంగా రాయండి, ట్రై చేయండి. ఎప్పుడైనా ఎగ్జామ్స్లో ట్రై చేస్తేనే కదండి, వచ్చినా రాకున్నా ట్రై చేయడం అయితే మన బాధ్యత. అలా అయితే ట్రై చేయాలి ఖచ్చితంగా. ఫీజు అయితే చెప్పలేనండి నేనైతే, ఎందుకంటే మీరు వచ్చి కనుక్కోండి. ఇదైతే స్కూల్ ఎంట్రన్స్ అండి. ఇది వాళ్ళ హాస్టల్. ఇటు సైడ్ అయితే లేడీస్ హాస్టల్, ఇటు వ్యాన్స్ పెట్టిన దగ్గర లేడీస్ హాస్టల్ ఉంటుంది. అండ్ అటు సైడ్ వచ్చేసి ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్. వీడైతే లక్కీ వాళ్ళ ఫ్రెండ్ బాయ్ బాయ్ అని చెప్తున్నాడు. లక్కీ అయితే బ్యాగులు సర్దుకొని రెడీగానే పెట్టుకున్నాడు. ఏమేమి ఉన్నాయో ఏమేమి పోయినాయో అని నేనేం మళ్ళీ ఒకసారి పోయేసి చెక్ చేసిన. ఎందుకంటే ఏం పోయినా మళ్ళీ తర్వాత అయితే తిరిగి రాదు, మళ్ళీ అదంతా సర్దుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. అందుకే నేను వచ్చేసరికల్లా మొత్తం చూసి ర్యాక్లలో ఏమన్నా పెట్టినావా లేదా మొత్తం తీసి సర్దుకో, పెన్నులు గిన్నె మొత్తం ఉంటాయి అని అనేసి చెప్పిన. మొత్తం చెప్పులతో సహా బకెట్లో పెట్టేసిండు. మొత్తం అన్ని బ్యాగ్లలో సర్దుకున్నాడు. బుక్స్ అయితే టూ బ్యాగ్స్కి ఉన్నాయి. వీళ్ళు చదివేదేమో కానీ మోసేదే ఎక్కువ ఉంటుంది. టూ బ్యాగ్స్లకైతే బుక్స్ సర్దిండు. మొత్తానికైతే బయటకు వచ్చి ఈయన లగేజ్ ఆయనకైతే ఇచ్చేయాలి. వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ మన కింద మెయిన్ దగ్గర అయితే వదిలిపెడతారు. లగేజ్ అయితే సర్దుకొని మొత్తం రెడీగానే ఉన్నాడు కాబట్టి అంత ప్రాబ్లం ఏం లేదు. తన లగేజ్ తను తీసుకొని వెళ్తున్నాడు. కొన్ని అయితే తనకే ఇస్తే మొత్తం సర్దుకొని తల మీద పెట్టుకుంటాడంట ఆయన. ఆయన చేతికి ఇస్తే సరిపోతుంది. మనమైతే ఆయనకి ఇచ్చినప్పుడు వాళ్ళు తీసుకుపోయి అక్కడ కింద పెట్టేస్తారు. ఇక్కడైతే కొంచెం అదైతే సామాన్లు పోతాయన్న ప్రాబ్లం అయితే ఏం లేదు. వేరే వాళ్ళ వేరే వాళ్ళది కూడా ఇచ్చిన నేను. ఆయన ఆయన ఈయన కలిసి ఇద్దరు కలిసి తీసుకొని పోయారు. అక్కడ ఉంది లగేజ్ అని చెప్పేసి. ఇక్కడ బెడ్లు కూడా రెండు రెండు ప్రొవైడ్ చేస్తారు. ఒకరు పైన పడుకోవచ్చు, ఒకరు కింద పడుకోవచ్చు. కానీ లక్కీ కిందనే తీసుకున్నా, ఎందుకంటే మళ్ళీ ఒకవేళ నిద్రలో లేచినప్పుడు గిన పడతాడేమోనన్న భయానికి నేనైతే అట్లా తీసుకున్నా. పైన తీసుకునేటోళ్ళు పైన కూడా తీసుకున్నారు. కానీ బెడ్ అలాట్ చేసుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ అలాట్ చేసుకుంటేనే మనకి కింద ప్లేస్ దొరుకుతుంది. ఒకసారి వన్ రూమ్లో అలాట్ అయిపోయినాక మళ్ళీ మనకైతే ఇవ్వరు దాదాపు.
ఇక్కడైతే ఆమె పైసలు అడుగుతున్నది, మేము రూమ్ క్లీన్ చేస్తున్నాం అనేసి. ఆల్రెడీ నేను అక్కడ ఫ్రంట్లో ఇచ్చేసిన, ఎన్నిసార్లు ఇస్తారని చెప్పిన నేను. అంటే సరేలేండి అని అని అన్నది. ఇక నేనేమి ఇక్కడైతే మనం అవుటింగ్ దగ్గర సైన్ చేయాలి సార్ వాళ్ళకి. సైన్ చేయాలి అంటే మా బ్యాలెన్స్ ఇంకా త్రీ థౌజండ్ ఫార్టీ రూపీస్ ఉందంట. ఎందుకు అయ్యింది, లక్కీ అయితే ఫోన్లు యూజ్ చేయడు కదా అనేసి నేను చెప్పిన. కానీ లక్కీ ఫోన్లు యూజ్ చేయడం కాదు మేడం, వేరే ఏదో తీసుకున్నాడంట, అందుకే దానికి మనీ పే చేయాలి, అక్కడైతేనే మీకు బయటికి వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తామంటున్నారు సార్ వాళ్ళు. సరేలే అనేసి ఇక మేమైతే మనీ పే చేసేసినాము. ఇదైతే హాస్టల్ లోపల ఇక్కడ ఉంటుంది మొత్తం. ఇక మేమైతే స్కూల్కి బై బై అని చెప్పేసినాం, మళ్ళీ చూద్దాం సమ్మర్లో జూన్లో అనేసి స్టార్ట్ అయిపోయినాం. చూసారు ఎప్పుడు వచ్చినట్టే మనకు అయితే మన మనమైతే ఇక్కడ టర్నింగ్ తీసుకుంటే మన స్కూల్ దాటినాక ఇక్కడ టర్నింగ్ ఉంటుంది, అక్కడి నుంచే యూటర్న్ తీసుకొని మనమైతే రిటర్న్ అయిపోవాలి. నేను చెప్పాను కదా ఇప్పుడు మాతో పాటు ఏరోప్లేన్ హోటల్ కూడా వస్తుందండి. ఏరోప్లేన్ హోటల్ చూసిరా ఒకసారి, మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. చూసేందుకైతే ఎప్పుడైనా ఎక్కలేని వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళొచ్చు ఏరోప్లేన్ హోటల్కి. మేము వెళ్ళామండి. కాస్ట్ కూడా మామూలుగా ఏం లేదు, చిన్న సింగిల్ పీస్ సింగిల్ బిర్యానీకి చాలా కాస్ట్ చెప్పిండు. ఇక సరేలే అనేసి మేమైతే ఇక పోవాలి అన్న ఉబ్బుకి ఫస్ట్ టైం పిల్లల్ని తీసుకెళ్ళినాం అనేసి మేమైతే అట్లయితే వెళ్ళ వెళ్ళాల్సి వచ్చింది. మేము మొత్తానికైతే ఆడ ఏరోప్లేన్ హోటల్ బుద్ధి అంతా తీరిపోయింది మాకైతే. మీరైతే ఎప్పుడైనా వెళ్తే మాత్రం ఖచ్చితంగా నాకైతే ఒక కామెంట్లో చెప్పండి వెళ్ళినాము అనేసి. ఇక్కడ ఫ్లవర్స్ చూశారు కదా, ఇంత ముందుకు కూడా చూపించాను, ఇప్పుడు కూడా చూపించాను. ఈ కాగితం పూలు అయితే వాడిపోవు కాబట్టి ఎప్పుడు ఫ్రెష్గానే అవుపడతాయి. కాగితం పూలు అయితే ఎప్పుడు వాడిపోవు, అందుకే ఎక్కువ ఇక్కడ కాగితం పూలే యూజ్ చేస్తారనుకుంటా. ఎంత బాగుందో రోడ్డు మీద అయితే మంచిగా అవుపడుతుంది. చాలా బాగా చూడడానికి అయితే మంచిగా ఉంది. ఈ లారీ చూసి చెప్తున్నా కదా, లారీ నా వెనకాల నుంచి వచ్చింది అంటే నాకు మస్తు భయం అనిపిస్తుంది. ముందర నుంచి వచ్చిన వెనకాల నుంచి వచ్చిన అదేదో నన్ను గుద్దుతున్నట్టే ఉంటుంది. ఇక లక్కీ ఏం చేస్తాడు, ఇక కారు ఎక్కినాక ఇక ఆయన ఫోన్ అయితే ఆయన చూస్తున్నాడు. చూసిరు కదా ఎంత పెద్ద ట్రాలీలు లారీలు మన పక్కన నుంచే పోతున్నాయి. నేను నిన్ను గుద్దుతా అన్నట్టు చూస్తున్నాయి. నాకైతే ఎప్పుడైనా ఆ లారీని చూస్తే ఫుల్ భయం అనిపిస్తుంది. వెనకాల నుంచి వస్తుందంటే మాత్రం నేనైతే కళ్ళు మూసుకుంటా ఖచ్చితంగా. లారీలే. ఇక్కడ హాస్పిటల్ ఉంది. ఈ హాస్పిటల్ దగ్గర అంబులెన్స్ ముందర అయితే చాలా వరకు ఆపి ఉన్నాయి. ఎందుకు హాస్పిటల్ ముందర హాస్పిటల్ కాబట్టి అట్లా ఉన్నాయని నేను అనుకున్నాను. చూసి ఇటు ఫ్లైఓవరు ఇటు ఫ్లైఓవరు మధ్యలో మనమైతే పోతున్నాము. ఒక ఫ్లైఓవర్ విజయవాడకి వెళ్ అటు అవుట్స్కట్స్కి వెళ్తుంది అనుకుంటా. మొత్తం కింద షాప్స్ అటు సైడు ఇదంతా చాలా అదిగానే ఉంది. ఈ రూట్లో నుంచి పోతేనేమో మనము బయటికి వెళ్ళిపోవచ్చు మనము ఈ రూట్లో నుంచి వెళ్తే. మామూలుగా నేను చూపిస్తున్నాను అంతే, యాక్చువల్గా అయితే అంత మీకు తెలిసే ఉండొచ్చు, నాకైతే సరిగ్గా తెలీదు, అందుకే నేను చూపిస్తున్నాను. వెళ్తున్నాను కాబట్టి చూపించాను అంతే. మొత్తానికైతే చూసిరు కదా, అదేదో ఎక్కడి నుంచో మన అమెరికాలో నుంచి పోతున్నట్టు అనిపించింది నాకు. రెండు ఫ్లైఓవర్ల ముందు నుంచి కింద నుంచి పోతుంటే అంత బాగా అనిపించింది. ఇక్కడైతే ప్రతి ట్రాఫిక్ దగ్గరనైతే మైక్ పెట్టి మరీ అది ఇది అని చెప్తున్నారు. రెడ్ సిగ్నల్ పడ్డప్పుడల్లా ఏదో ఒక స్పీచ్ ఇస్తూనే ఉంటారు. నేను లక్కీ అయితే ఏం తినలేదు, మాకంత టైం లేదు. లక్కీ అయితే నేను బయట తినాలి అన్నాడు. వద్దు లేట్ అయిపోతుంది తిందామంటే వినలేదు. ఈ నుంచి అయితే మేము టర్న్ తీసుకున్నాము. ఇక్కడైతే ఏదో హోటల్ ఉంది, దాని పేరు ఏంటి అంటే R D Raj Darbar, R D R Raj Darbar restaurant అంట, ఆర్డిఆర్ రెస్టారెంట్. లక్కీకి అయితే చికెన్ బిర్యానీ కావాలనేసి అక్కడైతే చికెన్ బిర్యానీ తిందామనేసి పక్కనే ఇక్కడ ట్రాఫిక్ ఉంది కదా, దాని పక్కనే ఉంది, ఇక్కడ తింటారు తింటారా అని అనేసి అడిగితే మేమైతే ఆర్డిఆర్ రెస్టారెంట్కి అయితే వెళ్ళినాము. వాళ్ళైతే ఎక్కడ బిల్ చేయాలి ఏందనేసి మనకైతే సరిగ్గా తెలియదు. అక్కడ కౌంటర్ ఉంటుందండి అని చెప్పారు. సరేలే అనేసి నేనైతే ఒక ఆర్డి ఒక తనకి ఏం కావాలనేసి మెనూ చూసి అడిగితే చికెన్ బిర్యానీ అని అని అన్నాడు. సరేలే అనేసి చికెన్ బిర్యానీ తీసుకున్నాము. టైం పడుతుందంట, ఎందుకంటే ఇక్కడ మామూలుగానే ఒకసారి ఆర్డర్ పెడితే ఎంత టైం పడుతుందో మీకు కూడా తెలుసు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా పడింది.
ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే బిర్యానీ వచ్చింది. రైతా ఇచ్చిర్రు, ఒక షోర్బా ఇచ్చిర్రు. నెక్స్ట్ వచ్చేసి ఒక టూ పీసెస్ అయితే దమ్ బిర్యానీ పీసులు అయితే వచ్చినాయి. టేస్ట్ అయితే బాగానే ఉందన్నాడు లక్కీ. మంచిగానే ఉంది మమ్మీ టేస్ట్ అయితే అని అని అన్నాడు. ఎందుకంటే ఇన్ని రోజుల తర్వాత తిన్నాడు కాబట్టి అట్లనే టేస్టీగా అనిపిస్తుంది ఎవరికైనా. మేమైతే స్టార్ట్ అయిపోయినాము. ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దాకా వచ్చినామండి మేమైతే. చూసిరు కదా స్టాచ్యూ ఎంత బాగా అవుపడుతుందో అసలు. నిజంగా అంబేద్కర్ గారు మనకు ఏదో చెప్తున్నట్టు అని అనిపించింది నాకైతే. అంత మంచిగా చూపి ఉంది ఆ స్టాచ్యూ అయితే. సిటీలో మన హైదరాబాద్లో కూడా ఉన్నది, హైదరాబాద్లో కూడా ఉన్నది. నేనైతే చూడలేదు దాన్ని. ఈసారి పోయినప్పుడు నేను ఖచ్చితంగా అక్కడ కూడా షూట్ చేసి పెడతాను. నేను ఎక్కువ హైదరాబాద్ కంటే విజయవాడ ఎక్కువ వస్తాను, ఎందుకంటే ఎక్కడ మనం పిల్లల కోసం అయితే ఎన్నిసార్లు తిరగాలి కానీ వేరే అవసరాలకైతే తిరగాల్సిన అవసరం లేదు కదా. సిటీకి కూడా వెళ్తాను కానీ నేను అప్పుడైతే ఛానల్ పెట్టలేదు, ఏ ఒక్క వీడియోని షూట్ చేయలేదు. అదొక మెమరీ లాగా ఇప్పుడు మనమైతే పెట్టుకోవడానికి చూసుకోవడానికి అయితే యూట్యూబ్ అనేది ఒకటి ఉన్నది కాబట్టి. చూసారు కదా ఇక్కడ గాంధీ పార్క్ అంట. గాంధీ పార్క్ ఎంత మొత్తము బొమ్మలతోటి బాగా చేశారు. ఇక్కడ కూడా ప్రతి దగ్గర కూడా అట్లా మొత్తం ఇది కృష్ణమ్మ మొత్తం ఎండిపోయిందండి, అసలు ఏం లేకుండా ఏదో చేపలు పడుతున్నారు అక్కడ. అసలు డ్యామ్ దగ్గర నుంచి ఒక్క చుక్క వాటర్ కూడా లేవు అసలు.
ఇక్కడైతే మొత్తం ఏదో గుడి తోరణాలు కట్టిర్రు. ఏం సెలబ్రేట్ చేస్తారో మనకైతే తెలియదు. పూర్తిగా అదైపోయింది. ఇక్కడ టెంపుల్ పైనుంచి అవపడుతుంది కదా. మేమైతే కింది నుంచి వెళ్ళిపోతున్నాము. ఫ్లైఓవర్ కింది నుంచి వెళ్ళిపోవాలి మేము. ఎప్పుడైనా ఒకసారి పైనుంచి వెళ్ళాల్సి వస్తుంది, ఒకసారి కింది నుంచి వెళ్ళాల్సి వస్తుంది. అమ్మ సరే మరి మమ్మల్ని చల్లగా చూడు ఇంకా అనేసి దండం అయితే పెట్టాను. మేమైతే స్టార్ట్ అయిపోయాం. ఇటు కృష్ణమ్మ చూశారు కదా, చెరువు మొత్తం ఇది వాటర్ అయితే అటు సైడ్ పక్కన ఉన్నాయి కానీ ఇటు పక్కన అయితే ఒక్క చుక్క వాటర్ కూడా లేవు. పూర్తిగా ఒక ప్లే గ్రౌండ్ ఉన్నట్టే ఉంది. ఈ ఏరియా మంగళగిరి అటు ఎటు వెళ్తుందంట అది. ఇటైతే ఫుల్గా వాటర్ తోటి మంచిగా ఫిల్ అయి ఉంది కాబట్టి ఇగో గుడికి అయితే గుడి దగ్గర నుంచి అయితే బాయ్ బాయ్ అనుకుంటూ వస్తున్నాను నేను. ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చానో నేనైతే ఈ మధ్యలో టూ త్రీ టైమ్స్ అయితే రావాల్సి వచ్చింది, అదైతే తప్పలేదు నాకు. గుడి కింద నుంచి అయితే వెళ్తున్నాము. గుట్ట అయితే నిజంగా అండి, ఈ గుట్టల్ని చూస్తుంటేనైతే నాకు ఎప్పుడు కూలిపోతాయా అని భయం వేస్తుంది, అంత ఘోరంగా ఉన్నాయి గుట్టలు అయితే. ఇది చూడండి, ఇక్కడైతే స్టీమర్స్ అవన్నీ అయితే పోతూనే ఉన్నాయి. బోటింగ్ చేసేటోళ్ళు చేస్తూనే ఉన్నారు. మరి ఎంతెంత కాస్ట్ ఉందో ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా చెప్తాను. చూసారు కదండి, గుడి దగ్గర ఈ ఏరియా అంతా మొత్తం గ్రీనరీ గ్రీనరీగానే ఉంది. మనమైతే గుడిని అయితే క్రాస్ చేసాము. క్రాస్ చేశాక నేను అవుట్స్కట్స్ వచ్చాక ఇక్కడ థర్మల్ పవర్ స్టేషన్ ఉందండి. థర్మల్ పవర్ స్టేషన్ మొత్తం ఇదంతా క్రాస్ చేసేసాంలేండి. క్రాస్ చేసినాకనే ఈ చెట్లు ఇక్కడ కూడా మళ్ళీ చూడండి, చెట్లు గుట్టల మీదనే చెట్లు మొత్తం మొలిచాయి. ఎంత బాగా చూడండి, మొలిచే గుట్టల మీద చెట్లు మొలకపోతే ఏం మొలిచాయి కానీ ఇల్లు మొలిచాయని చెప్పడం పోయి చెట్లు మొలిచాయని చెప్తున్నాను. ఇది thermal power station, thermal power station అన్నమాట. పవర్ ఇక్కడి నుంచే తయారవుతుంది. వాటర్ అయితే ఎప్పుడు ఇక్కడ వాటర్ ఎప్పుడు ఈ పవర్ కోసం అయితే ఎప్పుడు వాటర్ వస్తుంటాయి. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి నాకైతే సరిగ్గా తెలియదు. ఎప్పుడు వాటర్ వస్తూనే ఉంటాయి. ఎన్నోసార్లు మీకు ఇది చెప్దాం అనుకున్నా కానీ ఈరోజైతే ఇది పెట్టినా. ఇప్పుడు నేను ఎంత దూరం పోయినా అది నా వెనకాల నుంచే నేను వస్తున్నా అని అయితే వస్తున్నది. ఎంత చాలా టైం అయినా అది వెనకాల నుంచే వస్తుంది, మా వెనకాల నుంచే. నేను పోయినంతసేపు అయితే దాన్ని చూస్తున్నా. చందమామ కనుక మన వెనకాల నుంచి ఎంత బాగా వస్తాడో అంత బాగా. ఇక్కడ దాకా రాగానే నాకైతే మామిడి పండ్లు పోయేటప్పుడే చాలా బాగా పడ్డాయి. ఎంత బాగున్నాయా అని చూద్దామని ఒకటే నేను అనిపించింది. ఆ పచ్చి మామిడికాయ తీసుకోవాలనేసి ఒక్కొక్కటి ఒకటి వంద రూపాయలు చెప్పిండు. నేనైతే యాభైకి ఇవ్వమని అడిగిన, రెండు తీసుకోండి డెబ్బై ఐదుకి ఇస్తా ఒక్కొక్కటి అన్నాడు. జత నూట యాభై అన్నాడు. ఆహా యాభైకి ఇస్తా తీసుకుంటా లేకుంటే లేదని చెప్పిన నేను. అంటే మనతోటి బేరం అట్లనే ఉంటుంది కదా, అందుకే అట్లా బేరం ఆడిన. ఏ సరే అని ఒకటి ఇచ్చిండు. అసలు మీరైతే ఎంత తీసుకుంటారో చెప్పండి. దాన్ని అయితే ముప్పై పెట్టడం కూడా దండగే, కానీ మాకే తోట ఉంది. కానీ అది చూసినప్పుడు నా మనసు ఆగాక కాయ ఎంత బాగుంటుందో చూద్దాం, మా సార్ తీయగా ఉంటుంది అని చెప్పిండు. నేను సరేలే అని తీసుకున్నా ఒకటి. ఇంకా పక్కన వచ్చేసి రసాలు అయితే కేజీ టూ ఫిఫ్టీ అంటండి. ఇక్కడ పక్కనే చించింతకాయలు కూడా ఉన్నాయి. మా సార్ తీసుకో తీసుకో అన్నారు. నేను దీన్ని కట్ చేసి ఇవ్వమని చెప్పిన, ఎందుకంటే మళ్ళీ తినరాదు అనేసి టేస్ట్ చేయాలి కదా. కొంచెం ఉప్పు కారం ఉంటే కూడా చల్లమని చెప్పిన, కానీ అది ఏం లేవంట తన దగ్గర. ఒక కాయ అయితే తీసుకున్నాము. ఇక్కడనైతే ఏమో చించింతకాయలు అమ్ముతుంది. మా సార్ ఇది చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది అని అని అన్నాడు. చిన్నప్పుడేమో చెట్టు ఎక్కి తెంచుకునేటోళ్ళు, చెట్టుకు గడగట్టి మరీ తెంచేది, ఫుల్ పుష్కలంగా దొరికేది. అట్లాంటిది ఇప్పుడు కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది, కొనుక్కోవాల్సి వస్తుంది. చూసిరు కదా, పావు కేజీ యాభై అంట. నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నా, తింటే ఎంత రావులే అనేసి. దీంట్లో కూడా ఒక బ్రీడ్ ఉంటుందండి, దీన్ని మంచిగా ఏరి తీసుకోవాలి. దీంట్లో స్వీట్గా ఉన్నాయి, కొంచెం సన్నగా ఉంటాయండి. అవైతే చాలా స్వీట్గా ఉంటాయి. అన్నీ స్వీట్గానే ఉంటాయమ్మా, వగరు ఉంటాయి, కొంచెం చేదు ఉంటాయి, కొంచెం అట్లుంటాయి అని చెప్పింది. నాకు తెలుసులే, నేను చెట్ల మీద తెంచుకున్న వాళ్ళమే, కానీ మా సార్కి ఏమి అని నేను చెప్పాను. మేము ఏదో కొత్తగా కొన్నట్టు చేసింది. ఓ అంతకుముందు కొత్తగా ఎవరైనా తీసుకుంటే మాత్రం వాళ్ళ చేతిలో ఖచ్చితంగా మోసపోతారు. నేను కూడా మోసపోయినా అనుకుంటున్నా, ఎందుకంటే పావు కేజీ యాభై అంటే చాలా అది కదా. నాకైతే ఏం చేస్తాం మరి, మా సార్ అడిగిర్రు కదా, తీసుకోకుంటే మళ్ళీ ఏమైంది, అంతంత పెట్టి మామిడికాయలు తీసుకుంటావు కానీ చించింతకాయలు తీసుకోవడానికి నీకేమైంది అని అని అన్నారు. సరేలే అనేసి తీసుకున్నారు. తీసుకుంటే ఎలా ఉంది అని నేను అడిగితే మా సార్ని స్వీట్గానే ఉన్నాయి, మంచిది ఇది ఆరోగ్యానికి, చేదున్నా వగరున్నా ఏం కాదు అండ్. యాక్చువల్గా అయితే దీన్ని కూర కూడా చేస్తారండి, నిజంగా మీరు తెలుసో తెలీదో చించింతకాయలను కూడా కూర చేస్తారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నేను చూపిస్తాను ఒకసారి. చూసిరా చించింతకాయలు ఎంత బాగున్నాయంటే, బాగానే ఉన్నాయి, టేస్ట్ అయితే మంచిగానే ఉన్నాయి. మేమైతే అట్లనే ముందరికి వస్తున్నప్పుడు అందరం తలా ఒకటి అయితే టేస్ట్ చేసినాము. టేస్ట్ చేసి ముందరికి ముందరికైతే స్టార్ట్ అయిపోయినాము మేము టేస్ట్ చేసుకుంటూనే. మొత్తానికి అయితే ఇక్కడైతే మొత్తం జొన్న వేసిరండి. మొత్తం చాలా పచ్చగా ఉంది కదా. ఇవి జొన్నలు, మొత్తం జొన్నలు, ఇంతవరకు జొన్నలు వేశారు. చాలా పచ్చగా అవుపడుతుంది, మనం ఒక పార్క్ లాగా అవుపడుతుంది మొత్తం. అటు ఇటు కూడా రెండు సైడ్లో కూడా జొన్నలు వేశారండి. మరి వాటర్ ఫెసిలిటీ ఏముందో ఏమో తెలియదు కానీ మొత్తానికైతే ఇక్కడ జొన్నలు వేశారు. అటు సైడ్ అయితే మూసి అని నేను అనుకున్నా కాదంట. రోడ్ పక్కకు వచ్చేసి అయితే ఇక్కడ ముంజలు ఉన్నాయి. ముంజలు అయితే ఎట్లా ఏంటి ముంజలు ఎట్లా అని అంటే డజన్ డెబ్బై అంట అండి. చాలా చీప్ కదా నిజంగా నాకు అనిపించింది. డజన్ డెబ్బై అనేసరికల్లా నా ప్రాణం అంతా అదైపోయింది. కానీ ఏం చేస్తాం, ఒకసారి టేస్ట్ చేద్దాం అనేసి ఎలా ఉందని అనేసి తీశారు. ఏంటంటే ఏంటి మాకు చెట్టే ఉంది కదా, చెట్లు ఉన్నాయి అని అంటే, మరి కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కొనుక్కోవాలమ్మా అని అని అంటుండ ఆయన. మనకు అన్ని చెట్లు ఉండి ఇంటి పక్కన అన్నీ ఉండి కూడా కొట్టేటోళ్ళు లేక ఇదంతా చేసుకోవాల్సి వస్తుంది. అడిగితే కోస్తారులే కానీ మనం మొహమాటం కదా, కొనుక్కొని తినడమే మంచిదని కొనుక్కొని తినడమే, ఏం లేదు. యాభై మొత్తానికైతే నాకు యాభై రూపాయలకి డజన్ అయితే ఇచ్చింది. ఒక పదిహేను వేసానని చెప్పింది. రోడ్డు మొత్తం తీస్తున్నారండి ఇక్కడ, మొత్తం రోడ్డు అంతా సాఫ్ చేస్తున్నారు. మొత్తం ఇదంతా తీసి ఎప్పుడు ఈ ఏరియాలో ఎప్పుడు ఏదో ఒక రిపేర్ ఉంటూనే ఉంటుంది, ట్రాఫిక్ జామ్ ఉంటుంది. ముంజలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా లేత ముంజలే తీసుకున్నా, ముదురు అయితే అరగవండి అసలు. వీటి పై పొట్టు కూడా మంచి ఎగ్ కర్రీ లాగా చేస్తారండి.
దీన్ని ఐస్ యాపిల్ అంటారంట, మనకంత ఇంగ్లీష్ రాదు. లక్కీ అయితే వాళ్ళ నానమ్మని కలిసేసి వస్తా అని నానమ్మ కాడికి వచ్చినాడు. నానమ్మ వాళ్ళు దగ్గరలోనే ఉంటారు కదా, అక్కడికి వాళ్ళ తాతయ్య చూస్తున్నాడు, దెబ్బ తగిలింది కదా తగ్గిందా మానిందా అని అడుగుతున్నాడు వాళ్ళ తాతయ్య. మానింది అని చెప్తున్నాడు. జాగ్రత్త కింది కిందికి చూసినాడు అని చెప్తున్నాడు. మొత్తం ఎండాకాలం సీజన్లో బర్రెలు అయితే రోడ్డు మీద మొత్తం బాగానే మొత్తానికైతే రోడ్డు మీద మమ్మల్ని నడ పోనీయకుండా అడ్డంగా పోతున్నాయి మెల్లగా. మీకేమంత టైం కాలేదులే మెల్లగా పోతాం మేము అన్నట్టు పోతున్నాయి. రోడ్డు మించి మంచిగా నడుచుకుంటూ పోతున్నాయి. మేమైతే దిసించర్లో వచ్చేసినాం. ఇదైతే మా ఇక్కడ ఇక్కడైతే రైస్ మిల్ పడ్డదండి మా దగ్గర. చాలా పెద్దగా కడుతున్నారు ఈ రైస్ మిల్ అయితే. బాగానే ఎకరం కూడా చాలా కాస్టే పెట్టారు. మొత్తానికైతే మేము దగ్గరకు వచ్చేసాం. మేము దిసించర్ల దగ్గరకు వచ్చి దిసించర్ల దాటినాకనే ఈ రైస్ మిల్ ఉంది. ఇక్కడనైతే మా సాయిబాబా గుడి అయితే దగ్గరకు వచ్చేసింది. ఇది దిసించర్ల సాయిబాబా, మా సాయిబాబా మా అవుట్స్కట్స్లోనే ఉంటుంది. చాలా one twenty five feet Saibaba అండి. ఎంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది ఈ స్తూపము. నిజంగా సాయిబాబా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నట్టే ఉంది. చూడండి ఆ సూర్యుడి కింద ఆయన చేతులు ఇలా పెడుతున్నట్టు అంత మంచిగా అవపడుతుంది కదా. మొత్తానికైతే మేమైతే ఇంటికి వచ్చేసామండి.